యాత్రికం కృపయా ధ్యాన్ దీజియే. ఓపిక డిస్క్లైమర్ చదువుకోండి.
హలో గైస్, సో ఇప్పుడు మనం కొత్త కంటెంట్తో వచ్చాం అనమాట. హారర్ వీడియోస్ చేస్తూ ఉంటారు కదా యూట్యూబ్లో, సో వాళ్ళతో రియాక్ట్ అయిపో వాళ్ళతో అంటున్నానండి నేను. ఆ నువ్వు కూడా ఉన్నావు కదా, నువ్వు హారర్ కంటెంట్ చేసేవాడు కదా.
ఎవడాడు?
అది భాష ఇప్పుడు మాణిక్యం.
యూట్యూబ్లో చాలా మంది హంటర్ నరేష్లు హారర్ వీడియోస్ అంటే వాళ్ళు ప్లేసెస్ హాంటెడ్ ప్లేసెస్కి వెళ్ళి దెయ్యాలు ఉన్నాయో లేదో చూసి ఆ దెయ్యాలు ఏం చేస్తున్నాయో, మరి రాత్రిపూట ఏం సౌండ్లు చేస్తున్నాయో, ఏం కార్యక్రమాలు చేస్తున్నాయో చూపిస్తాడనమాట. ఆ వీడియో పేరేంటి? క్షుద్ర పూజ చేసే దెయ్యం మా ముందుకు వచ్చిందంట.
వచ్చింది. వీళ్ళు దాన్ని ఏం చేశారో చూడాలి.
మీకు తెలియంది ఏంటంటే మన ఆకాష్ కూడా ఒకప్పుడు హారర్ కాంటెంట్ చేసేవాడు. హారర్ ఏకే అనే పేరు మీకు తెలుసుంటే మీరు కామెంట్ లో ఇక్కడ ఫ్యాన్ అయి ఉంటే ఫ్యాన్ ఆఫ్ హారర్ ఏకే అని పెట్టండి, హ్యాష్ ట్యాగ్ పెట్టి. లేట్ లేకుండా లాగ్ లేకుండా బద్దలు టైట్ గా పెట్టుకోండి, భయపడతాం అప్పుడు. శుద్ర పూజ చేసే దెయ్యం అంట, రెడీగా ఉండండి.
రెండు అండర్ వేర్లు వేసుకోవాలి అందరూ ఇప్పుడు.
అరే ఫస్ట్ స్టాండ్ ఆపండ్రా బాబు. జురాసిక్ పార్క్ లో డైనోసార్ లాగా వదులుతుండు.
ఇక్కడ ఒక పిక్ వేస్తున్నాను చూడండి, అది భయంకరంగా ఎలా తొంగి చూస్తుందో. ఆల్రెడీ
ఓ my God, అది పిక్ చూడు.
ఎవరు నువ్వు, ఎలా ఉన్నా అంటే
క్షుద్ర పూజలు ఎవరో చేస్తున్నారంట.
అసలు ఏదో ఉందన్న లోపల.
దెయ్యాలు ఉండడంతో పాటు క్షుద్ర పూజలు కూడా చేస్తున్నారంట. ఆ రెండిట్లో ఏది డేంజర్ మోర్?
నాకు అర్థం కాలేదు సార్.
దెయ్యాలు ఉండడం డేంజరా, చేయడం డేంజరా?
దెయ్యాలు ఉండడం డేంజర్.
రివర్స్ లో చెప్పాలి కదా.
పాయింటే.
ఇది మేము ఏదో అనుకుని వచ్చాను, నేను చూస్తుంటే నిద్ర రావట్లేదు అన్న.
చూస్తుంటే ఎందుకు వచ్చింది రా, పడుకుంటే వచ్చింది.
అందరూ every one is bad actors అనమాట. బ్యాడ్ యాక్టర్స్ గుంపుని తీసుకొచ్చి వాళ్ళందరితో చేపిస్తుంటారు.
ఇంటెన్సిటీ, ఇంటెన్సిటీతో చెప్పాలి.
మరి నేను ఎలా చెప్పాను?
ఇంటెన్సివ్ కేర్ లో ఉన్నట్టు చెప్పావు.
ఓరి దెయ్యాలను చూపించండి అంటే దెయ్యాలతో పాటు మనకి బోనస్ కింద ఈ క్షుద్ర పూజలు ఎక్కడికి వెళ్ళినా వీళ్ళ తగులుతున్నారు అని మన వాళ్ళు అనుకుంటున్నారు. లేదు,
ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నీకేమైనా బుర్రున్నదారా?
అంటే మేము అనుకునేది కూడా నువ్వే చెప్తావు, నువ్వు
ఆగుతున్నాడు.
సూన్ యాజ్ పాసిబుల్ కేరళ కూడా వెళ్తున్నాను, అక్కడ కూడా మీకు క్షుద్ర పూజలు అయితే చూపించబోతున్నాను. ఆ వీడియోస్ అయితే వస్తాయి.
ఈడు అక్కడ కూడా ఎవడో పెట్టాడు అయితే కేరళలో కూడా.
అంతా ఏళ్ళ సెటప్ ఎక్కడి నుంచి కొడుకుని బ్యాగ్లు వేసుకుని పట్టుకెళ్తారు అక్కడికి.
అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి దెయ్యం మనసులాయో అంటది, ఈడు ఆయో అంటాడు.
వచ్చావు అంటారు.
కే ఎల్ അൻപത്തി ഏഴ് ഇരുപത് മുപ്പത്തി ആറ് വണ്ടീന്റെ ആളാണോ? വണ്ടി നിങ്ങളേതാണോ? ഓട്ടോറിക്ഷ?
నేను కొన్ని చోట్ల విన్నాను, బుజ్జగించి అమ్మా అని పిలిస్తే వస్తాయంట దగ్గరికి.
అమ్మా బంగారు తల్లి
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నాకు మండిపోతుంది, ఇలా అసలు ట్రిగర్ అయిపోతున్నాను నేను. ఇది అసలు మరి ఎంత ఇంత ఎర్ర.
హలో దెయ్యాలు ఉన్నారా? అమ్మా దెయ్యాలు భూతాలు మీరు ఎక్కడ పడి ఎందుకు ఎడుతున్నారా బాబు?
రా లోపలికి రా, నీ పెడతాం.
మళ్ళీ పుట్టొచ్చు కదా వెళ్ళి ప్రశాంతంగా.
లాడా నువ్వు చెప్పలేదని వెయిట్ చేస్తున్నారు.
అరే అదేంటాడు అలా కాన్వర్సేషన్ చేస్తాడు? అమ్మ దెయ్యాలు అంటే ఏంటాడు?
అమ్మా రండమ్మా, మా దగ్గర గుండె సూదులు పిన్నీసులు
అన్ని ఇదిగో ఇక్కడే ఉన్నాయండి. ఊరిలోకి వాడలోకి వచ్చింది బండి.
అమ్మా
పడి చావడం ఎందుకు? మళ్ళీ పునర్జన్మ అంటూ ఉంటది కదా మీకు.
ఇక చూసు, జాగ్రత్తగా చదువుకుంటే బాగుంటాం. మనం ఎందుకున్నామని కాదు, ఏదైనా నేర్చుకోవాలి, కష్టపడాలి. అలా తినేసి కూర్చుంటే ఏటి వస్తుంది చెప్పు.
బేసిక్గా కోరికలు తీరకపోతే ఇలా తిరుగుతూ ఉంటారు కదా భూమి మీద.
నాలుగు నాలుగు ఏవో తెలుస్తాయి వాళ్ళకి. పాత తెలుగు సినిమాలు చూసి ఆ నాలుగు బట్టి ఇలా తిప్పుతుంటారు.
అదే అదే అదే.
కానీ అది పెళ్లి కానీ దెయ్యాలా, పెళ్ళైన దెయ్యాలా?
కొన్ని కొన్ని దెయ్యాలు అయితే చాలా రిస్క్ కదా, అవి ఎల్లవు కదా, కోరికలు తీరవు కాబట్టి.
పెళ్లి కానీ దెయ్యాలైతే
వీడు పెళ్లి కోరిక తెస్తాడేమో.
అంటే ఎస్.
వాడి మాటలే హారబుల్ గా ఉంటే ఇంకా పెళ్ళైంది ఎలా, పెళ్లి కదా ఎలా, వర్జినిటీ ఉందా వర్జినిటీ లేదా నన్ను అడగాలి. ఏమో పెళ్ళైందా నీకు, పెళ్ళికి ముందు ఏమన్నా
ఆ ఒప్పతి రాజు చేసుకుందా?
గంగా
నేను ఆత్మనిరా
ఉండా
ఇంత ప్లేసులు పగులుపూట ఎవరు రారేమో.
పగల అసలు ఎవరు రారండి బాబు. ఇలాంటి భయంకరమైన ప్లేసులు ఎవరు వస్తాడు?
ఒరే ఎవడైనా రాత్రిపూట ఎవరు రారా ఇలాంటి ప్లేసులకి అంటారు, కానీ పగలపూట ఎవరు రారేమో
చెప్తున్నా కదా. ఈడే క్రింజ్ అంటే డబల్ క్రింజ్ ఆడు.
అదే
అర్థం పద్దాలని క్వశ్చన్ అడుగుతున్నాడు వాడు.
ఏమయ్యా చూడడానికి జెంటిల్ మ్యాన్ లాగా ఉన్నావు, పక్కనే బేగ్ గణేష్ తిరుగుతున్నట్టు వేస్ట్ పిల్ల.
ఏదో ఒకటి మాట్లాడాలి కదా కంటిన్యూ.
ఏం లేదు అక్కడ. ఇంకొక లాగ్ కొడితే మూడు రూమ్లు ఉన్నాయి అంతే. ఇప్పుడు దాన్ని పెద్ద బంగ్లా రేంజ్ లో తీస్తారు చూడు.
లక్ష్మీ గణపతి ఫిలిమ్స్ దెయ్యాల కోట.
అదే కదా, అంత రిస్క్ తీసుకుని వస్తున్నావు ఇంత మన వ్యూస్ కి
అయ్య బాబోయ్, డబ్బా సెల్ఫ్ డబ్బా మొదటి ఎలివేషన్ షాట్ వద్దురా రే నాయనా,
అంటే
ఈ మాత్రం రిస్క్ తీసుకున్నావు, లైక్ కొట్టకపోతే కష్టం అంటున్నారు వాళ్ళు.
అంతే మరి, డబ్బా ఎలివేషన్ ఇచ్చుకోవాలి కదా.
కాదు, ఇప్పుడు మనం కూడా ఇద్దాం గైస్. ఈ మాత్రం రిస్క్ చేసి ఇలాంటి క్రింజ్ వీడియో చూస్తున్నాం, మీరు కూడా లైక్ కొట్టండి రిస్క్ తీసుకున్నందుకు.
లిటరల్లీ తిప్పేస్తుంది నాకు.
అన్నా ఇక్కడ ఏందో చేశారన్నా.
ఇప్పుడు ఎవడైనా తీసుకెళ్ళి
తీసుకెళ్ళి మరి.
చూసుకోలేదన్నా, నువ్వు ఎందుకన్నా ఇట్లా? ఏదో ఉందన్నా లోపల.
ఐదున్నర నిమిషాలు అయిందా? వాళ్ళు ఫస్ట్ ఎక్కడ ఉన్నారో అదే ప్లేస్, ఆ కొద్ది ప్లేస్ లో ఇంత బొక్కు కంటెంట్ క్రియేట్ చేసాడు అని చెప్పి.
అదే ప్లేస్
వినేవాడు వెర్రి వెంకటప్ప అయితే పంది రామాయణం చెప్పిద్దంట.
నేను ఎక్కువ భయపడేది ఎందుకంటే నాతో వచ్చే వాళ్ళకి ఏదైనా జరుగుతుంది కదా అలాంటివి ముట్టుకుంటే.
ఆడ చూడంగానే భయపడి వచ్చేసాడు. బల్లంట పక్కన వాళ్ళకి ఏమైందని ఆగుతున్నాడు వీడు.
Flash back.
Camera వెనకాల వచ్చినట్టుంది, వీడు ముందు వచ్చేసి. వంశ యోధుడు హంటర్ నరేష్ ఆడ్లీ.
ఇవన్నీ క్లోజ్ ఉన్నాయా? బొక్కలోంచి పెట్టు ఒకసారి.
అంటే
that's what she said.
నా ఒక్కనికే అట్లా అనిపిస్తుందా అనుకున్నా, నీకు కూడా అట్లనే అనిపిస్తుందా?
బొక్కలో పెడుతున్నాడు చూద్దాం, బొక్కలే ఉంటుంది. ఏముందిరాడా
అంతలో ముగ్గేసిండ్రు?
అంత లావు ముగ్గేశారంట.
జూమ్ చేసి చూద్దాం అన్నా. ఏం అసలు అది ఏ యాంగిల్ చూసారు?
ఏదిరే
అన్నా
మనిషి ఎవర్రా నువ్వు లోపల?
లైట్ పెట్టినా లోపల ఏం ఎవరుంటే చెప్తారు కదరా నీకు.
అదే
నాకైతే ఎత్తున సాగొడుతున్నావు మమ్మల్ని.
ఓరి బాబు, ఈడు ఎవడో మనిషి ఒకరిని కాదు ఇద్దరిని కాదు ఒకేసారి ఒక పెద్ద ఫ్యామిలీనే చంపేస్తున్నాడా ఏంటి?
రక్తంతో ఉన్నాను.
ఇంత పెద్ద పూజ పెట్టాడు.
A few moments later.
వీటి గురించి బాగా తెలిసిన ఒక వ్యక్తితో మాట్లాడిన తర్వాత తెలిసింది, అక్కడ జరిగింది అతిపెద్ద క్షుద్ర పూజ అంట. దాని చుట్టూ దెయ్యాలు పిశాచులు తిరుగుతూనే ఉంటాయంట. కాబట్టి జాగ్రత్తగా ఉండమని అయితే చెప్పారు. వీలైనంత వరకు ఒకవేళ ఎక్కువ నలుగురు ఐదుగురు ఉంటే కనుక దగ్గరికి వెళ్ళి చూడొచ్చు, కానీ తక్కువ మంది ఉంటే మాత్రం వెళ్ళొద్దు అన్నారు. కానీ మేము వెళ్ళింది
అంటే అర్థమైంది ఏంటంటే టాలీ అయింది. దెయ్యాలు ఐదు ఉంటే మనుషులు కూడా ఐదు ఉంటే టాలీ అయింది. లేదు దెయ్యాలు ఐదు ఉంటే ఇద్దరు మనుషులు ఉన్నారంటే ఎత్తుకెళ్ళిపోతాయి.
అన్న నాకు కరెక్ట్ కాదు, మనం ముగ్గురు ఉన్నాం వాళ్ళు ఇద్దరు ఉన్నారు, అది కరెక్ట్ కాదు.
కరెక్టే. అరే ఓ పని చేయి అయితే, నువ్వు దెంగే, నువ్వు దెంగే.
ఇద్దరుంటే అటాక్ చేస్తాయి, నలుగురుంటే
నువ్వు దెంగే, నువ్వు దెంగే.
అటు వెళ్దామా ఇటు వెళ్దామన్నా?
దీని డోర్ కూడా లేదు, లోపల ఎవరన్నా ఉంటే డోర్ వేసేద్దామంటే. ఏంటి కుక్కలు కూడా స్టార్ట్ చేస్తున్నాయి అరుపులు. అటు పెట్టిన కెమెరా
కాదు, లోపల ఎవరైనా డోర్ వేసి ఏం చేస్తాడు నాకు అర్థం కావట్లేదు.
గదిలో వేసి గడపెట్టిన గదితో.
చెమచెక్క
కిటికీలోంచి బొక్క ఉంది కదా, బయటకు పెట్టమంటాడు ఆడు.
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మాస్ వాళ్ళకైతే అర్థం కాదు. మినిమం డిగ్రీ చదువుకున్న వాళ్ళకి ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకైతేనే అర్థం అవుతుంది.
కట్ కట్, ఇది ఎడిటింగ్ లో తీసేయండి. ఫ్రస్ట్రేషన్ లో ఏదో అన్నాను నేను.
అదేంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
కాలేజ్ అని డిసప్పాయింట్ అయ్యావా?
జాగ్రత్త, స్కేరీ ఉంది.
ఆడు పెద్ద ముగ్గు అంటే నేను ఒక రేంజ్ లో ఒక పెద్ద ముగ్గు విరూపాక్షరంలాగా ఇంత పెద్ద ముగ్గు ఉంటుంది అనుకున్నాను నేను. ఎంత ఉంది అది?
కోటా శ్రీనివాసరావు వేస్తాడు కదా, అలా ఉంది ఇది.
కోడి కాలు,
ఓన్లీ కోడి కాళ్ళు పట్టుకొచ్చాడు.
ఆడడు దూరి ఆడడు దూరి.
మీరు పట్టుకోండి ఒకసారి, జాగ్రత్తగా రండి నాతోటి.
పిలుస్తా
వీడికి పిలవడం ఫ్యాంటసీ ఏంటో, ఇందాక నుంచి పిలన్నా అరన్నా బయటికి ఇందాక నుంచి ఇతనే చెప్తున్నాడు.
పెళ్ళయిందా? పెళ్ళయిందా, కోరికలు ఏమైనా ఉండిపోయాయా?
తిన్నావా, ఏం చేస్తున్నావు, ఏంద్రా నీ బాధ ఏంద్రా, నీకెందుకురా?
అదే కదా
అది మోస్ట్ ఈ వీడియో మొత్తానికి most interesting part bath tub ఏమో.
ఎవడో వాడు మంచిగా కట్టించుకున్నాడు అది. ఆ కింద రూమ్ ఉంటుందా?
ఇంత రిస్క్ ఏందన్నా?
ఎరా ఎలకల పట్టడానికి వచ్చారో దెయ్యాన్ని పట్టడానికి వచ్చారంట. ఆ కన్నులో చూస్తారేంటి వీళ్ళు?
ఏ ఎవరైనా ఉన్నారా?
ఆడంట కూడా ఏ ఎవరైనా ఉన్నారా అంటే అది కూడా అంటది, ఆ ఉన్నారా అంటది.
బాబోయ్
నువ్వు ఆ రూమ్లో పడుకో, నువ్వు ఆ రూమ్లోకి వెళ్ళిపో.
హారబుల్ యాక్టర్ ఈయన.
బిట్టు నువ్వు సూపర్ రా. ఇప్పటి వరకు చేసిన పర్ఫార్మెన్సెస్ లో the best timing చేసావురా నువ్వు. Thank you అన్నయ్య.
నువ్వు ఎప్పుడైనా భయపడితే ఇలా పెట్టుకుంటావా?
సేమ్ ఎగ్జాక్ట్లీ, నేను అలాగే పరిగెడుతుంటా అటు ఇటు.
ఆయన దెయ్యాల హౌస్ని ఎక్స్పీరియన్స్ అవుతానంటే తీసుకొచ్చారు. నా వీడియోలు ఎప్పుడు చూస్తూ ఉంటారంట ఆయన. ఆయన ఫస్ట్ టైం వచ్చినందుకే ఎంత వణుకుపోతున్నారు. మీరు ఫేక్ అని రాసే ముందు కామెంట్ ఒక్కసారి ఆలోచించండి. ఆయన చూడండి మీరు.
ఇక్కడ కామెంట్ ఏంటి ఏకంగా వీడియోలో చేస్తున్నారా?
కొంచెం అన్నా సిగ్గు ఉండాలి. కానీ
చూస్తున్నాం మేము చూస్తున్నాం.
మా కర్మ అది
కాదు. ఇంతకీ క్వాలిఫికేషన్ ఏంటి అంటే లైక్ ఏంటి డెమనాలజిస్టా?
నాలుగు తెలుగు సినిమాలు చూసాడు అంతే, దెయ్యాల సినిమాలు. అదే నాలెడ్జ్ మొత్తం కలిపాడుకుంది.
ఆ, ఏ వచ్చింది రా, డే, వచ్చింది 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 వచ్చింది
వచ్చిందమ్మా వచ్చింది.
చూసారా గైస్ స్లో మోషన్ లో అది ఎంత భయంకరంగా ఉందో.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఓ అమ్మ పడవ కాపాడండి నన్ను.
అది ఆత్మ లేక మనిషా కనిపెడదాం ఈరోజు.
ఏం లేదు బొక్క. వాళ్ళ ఇంట్లోంచి తెచ్చిన ముగ్గే ఈడు మొహానికి కూడా రాశాడు, అక్కడ కూడా వేసాడు.
ఆత్మ మనిషి
అడిగావుగా మరి అడ్వెంచర్ చేస్తా అని.
అన్న ఏదో ఊరికి అడిగాలన్నా.
ఉంది లోపలికి వస్తా అన్నావు కదా.
అన్న ఏదో కర్మగాలి అన్నాలన్నా.
పర్లేదు చూద్దాం ఏం జరుగుద్దో ఈరోజు.
సబ్స్క్రైబర్స్ కాడు మెసేజ్ చేస్తున్నాడు, ఇంకోసారి అడిగావు నేను వస్తా అని చెప్పి.
అన్న ఇదేనా ఇదేనా అన్న ఇదేనా?
కెమెరా ఓరి బాబోయ్
అన్న ఇప్పుడు దాకా చూ అన్న ఇదేందన్నా?
భయపడకు.
ఏం భయపడబాకన్నా.
ఉండు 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 ఉండు.
ఏదో ఉందన్నా, పోయిందన్నా.
అదుగో దాని మొహం చూసావా?
అన్న అదే రూమ్ లో పోయిందన్నా.
దాని మొహం చూసా దాని మొహం చూసావా?
అన్న అదే రూమ్ లో పోయిందన్నా.
దాని మొహం చూసా.
ఏడ్రా మొహం ఎక్కడ చూపించింది ఇచ్చారా మీరు?
ఆమె ఏమన్నా హీరోయిన్ అనుకున్నావు ఏందన్నా భయపడేదానికి ఏందన్నా?
హీరోయిన్
ఎవర్రా భయపడతారో నీ తెంగరే.
అదే ఎందాక కదా అడిగావు నువ్వు, కోరికలు ఏమైనా ఉంటాయా, పెళ్ళి ఏమైనా అయిందా,
తీర్చేస్తానన్నాడు కదా ఆయన.
లోపలికి అది దాని మొహం చూసావా ఎలా ఉంది అది?
లేడీ లేడీ దెయ్యం లాగా ఉందన్నది.
ఒక ఆడామె కదా,
లేడీ దెయ్యం.
సేమ్ సేమ్ అన్న, లేడీ అన్న ఆడవన్నా ఒకటే అన్న. ఏం చదువుకున్నా అన్న? ఇప్పుడు ప్రాబ్లం ఏంటనుకుంటున్నా, I think ఆ ఇంటికి ఒకటే డోర్ ఉన్నట్టుంది. ఇప్పుడు లోపలికి వెళ్ళరు, లోపలికి వెళ్తే కాన్ఫరెన్స్ చేయాలి కాబట్టి తెలిసిపోద్ది ఇమీడియట్లీ. సో వీళ్ళు లోపలికి వెళ్ళరు, మళ్ళీ ఇక్కడే నాటకాలు ఆడతారు చాలాసేపు. ఎన్ని వ్యూస్ వచ్చినాయి ఈ ఛానల్కి, ఈ వీడియోకి?
వీడియోకి eighty nine K views.
Nine K.
నేను రానన్న గాయస్, ఇంత రియాలిటీ షో నేను ఇప్పుడు ఫస్ట్ టైం చూస్తాను సార్.
రియాలిటీ షోనా?
ఇది ఎప్పుడు పెట్టారు?
జస్ట్ ఇప్పుడే పెట్టాం సార్.
దీన్ని షో అని ఎప్పుడు చేశారు?
వాడి ఇష్టం.
ఓకే ఓకే, ఈ రోజుకైతే మరి ఇంతే గైస్. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి, నెక్స్ట్ వీక్లో వచ్చేస్తాం మళ్ళీ తిరిగి.
చిలక నీ మొగ్గ నలిపే పోతాగా, ఉలికి పడితే మరి ఎట్టాగమ్మో.